ఫ్రెండ్స్, మామిడి పండు తింటున్నాం, చూసారా? మీరు తింటే కామెంట్ చేయండి. ఇది ఒక వెరైటీ మామిడి పండు అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. కోసి చూద్దాం. ఇది కారం అనమాట. కొంచెం కారంతో తిందామని ప్లాన్ చేశాను నేను. తిని చూద్దాం ఒకసారి టేస్ట్ ఎలా ఉంటుందో. మీరు ఇలా తినరా? తింటే కామెంట్ చేయండి. Like and subscribe. Rough taste. ఎలాగుంది ప్రణీతు టేస్ట్?
సూపర్ ఉంది బాబాయ్.
సూపర్గా ఉందా?
ఇప్పుడు తింటే ఈరోజు తింటున్నాను.
అవునా?